కళ్యాణ మండపంలో పెళ్లి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇక కనక మహాలక్ష్మిని పెళ్లి మండపంలోకి తీసుకెళ్లి పెళ్లి పీటలపై కూర్చోబెడతారు. విహారి కనక మహాలక్ష్మిని చూస్తూ ఉంటే ఇక కనక మహాలక్ష్మి విహారిని చూస్తూ సిగ్గుపడుతూ ఉంటుంది. పంతులు గారు జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని చెప్పగానే ఇక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు కూడా తలపై జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు. పంతులు గారు అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయికి కన్యాదానం చేయండి అనగానే ఆదికేశవ గౌరీ ఇద్దరు కూడా విహారీ కాళ్లకు కన్యాదానం చేస్తూ ఉంటారు. అప్పుడు ఆదికేశవకి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. ఇక అది చూసిన విహారీ షాక్ అవుతూ ఉంటాడు. అప్పుడు ఆదికేశవులు విహారికి ఇవి ఆనంద బాష్పాలు బాబు అని చెప్తూ ఉంటాడు. కళ్యాణ మండపంలో నాకు నా కూతురికి అవమానం జరిగింది అని జరిగిందంతా తలుచుకుని ఆదికేశవులు విహారికి చెప్తూ ఉంటాడు. విహారి కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక మంగళసూత్రం కట్టుబాబు అని పంతులు గారు అనగానే విహారి కనక మహాలక్ష్మి మెడలో మూడు ముళ్ళు వేస్తూ ఉంటాడు. తాళి కడుతుంటే కనక మహాలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆదికేశవులు విహారితో ఇలా అంటూ ఉంటాడు, నా తలతో నీ కాళ్ళు పట్టుకోవాలని ఉంది బాబు అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. చెప్పడం విహారి కూడా చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక ఇద్దరు కూడా దండలు మార్చుకుంటూ ఉంటారు. పెద్దలందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉంటారు.